హక్కులని మన కోసం మనమే, ఎందుకంటే మన సమస్యల కోసం వేరే వాళ్ళకి ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో మరి మనకున్నటువంటి సమస్యలు, ఉదాహరణకి మన ఒక ఉద్యోగస్తుడు ఆఫీసుకు రావాలి అని అంటే వ్యయ ప్రయాసాలు కోర్చి మరి వస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి చాలా సందర్భాల్లో ఎలక్షన్ డ్యూటీ కావచ్చు, అదేవిధంగా సర్వే డ్యూటీలు కావచ్చు, ఇలాంటివి పడ్డప్పుడు మన సంఘ బాధ్యతగా తీసుకొని వారందరికీ మినహాయింపులు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే ప్రతిసారి సంఘం బాధ్యత తీసుకునే దానికంటే డైరెక్ట్గా ఒకసారి మనందరం ఏకమై మన సమస్యను ప్రభుత్వానికి తీసుకెళ్ళేసి ఇటువంటి ఏదైనా సరే బయట ఫీల్డ్ డ్యూటీలు పడేటప్పుడు వికలాంగులను గుర్తించేసి వారికి అటువంటి డ్యూటీల్లో మినహాయింపు చేయాలి. అదేవిధంగా మరి మనకు వచ్చేటువంటి ఎలవెన్స్ కూడా, కన్వీనియన్స్ ఎలవెన్స్ కూడా 3000 నుంచి 6000కు పెంచే దాంట్లో రాబోయే పీఆర్సీలో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు గాను మరి మనందరి యొక్క ఐక్యత, మన అందరి యొక్క కలయిక అవసరం ఉంది. అదేవిధంగా దాంతోపాటుగా సోదరులారా, మనకి ఎంతో కొంత ఉద్యోగం ఉండి ఉన్నప్పటికీ కూడా మరి నిరుద్యోగ దివ్యాంగ మిత్రులు కూడా వారు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారికి కోసం కూడా మరి ఇప్పుడు కట్టబోయేటువంటి ఇంధనం మిల్లలో వాళ్ళకి ప్రాధాన్యత కల్పిస్తూ వాళ్ళకి రిజర్వేషన్ కల్పించి మరి అందులో వాళ్ళని భాగస్వాములు చేస్తూ అవకాశం ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఆర్టీసీలో కూడా వారికి కేటాయించినటువంటి సీట్లలో వారినే కూర్చోవిద్దామని అనే విధంగా మరి అటువంటి దాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి, అదేవిధంగా ఉచిత బస్ ప్రయాణం చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. దానికోసం కూడా మనము ఇటువంటి డిమాండ్లు మరెన్నో ఉన్నాయి కాబట్టి ఇటువంటి డిమాండ్లని మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా జన్మతః మనము వికలాంగులము, మరి అటువంటి వికలాంగుల్ని మనల్ని మోసం చేస్తూ మధ్యలో నకిలీ వికలాంగులు యాడవుతూ వారి యొక్క నకిలీ సర్టిఫికెట్లతో మన యొక్క నోరుని కొట్టేసి మన కడుపులో కొట్టేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి వారిని వేరేసేదానికి కూడా మనందరం కూడా కంకణబద్దులై మనం పెద్ద సంఖ్యలో అందరం ఐక్యతగా ఉండేదానికోసం ఇటువంటి ఒక ఐక్యతా మీటింగ్ని, సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమ్మేళనానికి మిత్రులందరూ కూడా ఎంత ఎక్కువ సంఖ్యలో వస్తే మన యొక్క సంఖ్యాబలాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళితే మన యొక్క సమస్యలు ఈజీగా అయిపోతాయని చెప్పేసి కోరుతా ఉన్నాం. చిన్న ఉదాహరణ నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. ఎక్కడైనా సరే ఒక సమావేశం జరుగుతుందంటే నలుగురము ఉంటే ఆటోమేటిక్గా నెట్టేసుకొని ముందుకెళ్ళిపోతారు. అదే 400 మంది ఉంటే కలిసికట్టుగా ఉంటే మన సమస్య ఏందో అని వినటానికి అధికారులు కూడా మన ముందు ఉంటారు. కాబట్టి ఆ విధంగా నలుగురిలా కాదు, 400 మందిలా, 4000 మందిలా, 4 లక్షల మందిలా మనం పోగవ్వాలని చెప్పేసి మన యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దాంట్లో మనందరి యొక్క ఐక్యత కనపరచాలని చెప్పేసి పేరు పేరున మరొకసారి కోరుకుంటా ఉన్నాను.